నా ఆటో ఫస్ట్ ఎక్కినప్పుడు నన్ను చాలా అభినందించినారు. ఏమని, మా మహిళ అయినా కానీ నువ్వు ఇంత కష్టపడుతున్నావు, ఏం రా నీ ప్రాబ్లం ఏం రా అని చెప్పారు. నా ప్రాబ్లం ఉంది మేడం అని అన్నాను. అప్పుడే నా నంబర్ తీసుకున్నారు మేడం గారు. తీసుకొని నా నంబర్ అప్పుడే ఫీడ్ చేసుకుని ఏదో ఇట్లా మేము టెస్ట్ చేస్తున్నాము.
నిత్యసురభి చారిటబుల్ ట్రస్ట్.
అదే నాకు పేరు తిరగదు కాబట్టి మేడం
పుట్టినిల్లు ఆటో,
మా దాని నుంచి నేను మేడంకి చాలా రుణపడి ఉంటాను నేను. ఎందుకంటే ఒక ఆడవాళ్ళు ఇంత కష్టపడతా అంటే గర్విస్తున్నారు. మాకు అయిపోయిన వాళ్ళే మాకు శత్రువులుగా మారినారు. అలాంటిది మేడం మాకు ఇట్లా గౌరవిస్తుందంటే ఎంతో సంతోషంగా ఉంది. ఆటో తోలేటప్పుడు కానీ చాలా ఆ జెంట్స్ మో పో పక్కకు పో, ఇలా మా ఆటో స్టాండ్ కళ్ళకు కనపడలేదా అలాంటి మాటలు వస్తాయి. ఆటో కొందామని పోతే డౌన్ పేమెంట్ కట్టేసి అక్కడ చూస్తే ఆడవాళ్ళకి ఇవ్వడం లేదు. ఇప్పుడు మొగుడు లేడు, పెళ్ళైన 3 ఏళ్ళకి వెళ్ళిపోయినాడు ఆయన వేరే ఆమె కోరుకొని. అలాంటిటప్పుడు ఇద్దరు పిల్లలు తీసుకొని సాకున్నాను. మా అత్త వాళ్ళు కానీ ఎవరు కానీ సాయం చేయలేదు. అమ్మ వాళ్ళు దాని నీడలో ఉండి బతుకుంటున్నాను. అలా అలా చేసుకునేటప్పుడు ఈ ఇళ్ళతో చాలా ఇబ్బంది అయిపోతుంది ఆటో స్టాండ్ వాళ్ళతో. ఎక్కడ చూసినా మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు వాళ్ళు. మా కళ్ళ మీ కళ్ళకు కనపడడం లేదా, మా స్టాండ్ ఉంది ఎక్కడ పోయి బతుకో, మేము ఎక్కడ బతుకోవాలని అంటే ఎక్కడన్నా పోయి ముందర బతుక్కోకండి, ఇటుకొచ్చి చేస్తే ఎట్లా అని మాట్లాడుతున్నారు. ఆటో కొన్ని డౌన్ పేమెంట్ 40,000 ఫైనాన్స్ తీసుకుని పోయినాను. ఆ చూస్తే నా పేరు మీద వేయలేదు. వేరే అబ్బాయి అయినా ఉండాలా, మీకు అబ్బాయి అయినా కొడుకున్నా ఉండాలా, లేదంటే భర్తన్నా ఉండాలి. ఇద్దరు లేరు, ఎవరి పేరు మీద తీసుకో, ఇద్దరు అమ్మాయిలే, ఇద్దరు అమ్మాయిల పేరు మీద.